Kunj Bihari Gopi Jana Vallabha Girivaradhari Yashodanandana Vraja Janaranjana Yamuna Tiravanachari Jaya Radha Madhava Kunj Bihari. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. जय ओम विष्णुपाद परमहंस परिव्राजकाचार्य
బండి
अष्टोत्तर शत श्री श्रीमद् अभय चरणारविंद भक्ति वेदांत स्वामी प्रभुपाद की जय। अनंत कोटि वैष्णव वृंद की जय। नामाचार्य श्री हरिदास ठाकुर की जय। प्रेम से कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद की जय। श्री श्री राधा कृष्ण गोप गो श्याम कुंड राधा कुंड गिरि गोवर्धन की जय। श्री वृंदावन धाम की जय। श्री नवद्वीप धाम की जय। गंगा माई की जय। यमुना माई की जय। भक्ति देवी की जय। तुलसी देवी की जय। समवेत भक्त वृंद की जय। गौर प्रेमानंदे हरि हरि बोल। ओम नमो भगवते वासुदेवाय।
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం అధ్యాయం 5, నారదుని ద్వారా వ్యాసదేవుని భాగవతోపదేశం 39వ శ్లోకం మనం కొనసాగిస్తున్నాం. ఇమం స్వనిమఘమం బ్రహ్మణ్యవేతముదష్టితం ఆధాన్మే జ్ఞానమైశ్వర్యం స్వస్మిన్ భావం చ కేశవ. భావం భాష్యం ఇచ్చినది అభయచరణారవింద భక్తి వేదాంతం ప్రభుపాద. ఓ బ్రాహ్మణుడా, ఈ విధముగా శ్రీకృష్ణ భగవాను చే తొలుత వేద రహస్యమైనటువంటి భగవత్ తత్వ జ్ఞానమును నేను పొందగలిగితిని. తదుపరి ఆధ్యాత్మిక ఐశ్వర్యము మరియు ఆ దేవదేవుని సన్నిహిత ప్రేమయుక్త సేవ అన్నవి నాకు సంప్రాప్తించినవి. భాష్యం: మంత్రోచ్చరణం ద్వారా శ్రీకృష్ణ భగవాని సాహచర్యం పొందుట అనేది అతని ప్రత్యక్ష సాహచర్యముకు అభిన్నమైనది. శ్రీకృష్ణ చేరుటకు ఇది నిక్కముగా పూర్ణమైనట్టి మార్గము. అపరాధరహితముగా భగవానుని సాహచర్యమును ఆ విధంగా పొందుట ద్వారా భక్తుడు భౌతిక స్థాయిని అధిగమించి వేదవాంగ్మయ మర్మమును ఎదగగల స్థాయికి చేరగలడు. ఆధ్యాత్మిక జగమన శ్రీకృష్ణ భగవాను ఉనికియు అంతటా అవగతం కాగలడు. తన యందు మరియు గురువునందు అచంచల విశ్వాసం కలిగిన వారికి భగవానుడు తన ఉనికిని క్రమముగా ప్రకటముగా గావించగలడు. అటు పిమ్మట భక్తుని యందు అష్టసిద్ధులు సుసంపన్నములు కాగలవు. అన్నింటికి మించి అతడు భగవానుతో పరివారంలో అంతరంగికంగా గుర్తించబడి ఆధ్యాత్మిక గురుచే ఏదేని ఒక ప్రత్యేక భగవత్ సేవా కార్యమోసకబడును. శుద్ధ భక్తుడైన వాడు తన యందు నిక్షిప్తమయ్యుండు ఉన్న అష్టసిద్ధులను ప్రదర్శించుట కన్నను భగవాన్ని సేవించుట యందు అధికానురక్తుడై ఉండును. ఈ విషయములన్నింటికీ నారదుల వారు తన స్వానుభవం ద్వారా వివరించి ఉన్నారు. శ్రీకృష్ణ భగవాని శబ్ద ప్రాతినిధ్యమును అర్చించే విధానమును పూర్ణత్వం ద్వారా నారదుడు పొందిన సౌకర్యములన్నింటినీ మనుజుడు తప్పక పొందగలడు. గురు శిష్య పరంపరానుగతంగా నారదుని ప్రతినిధి అయినటువంటి శుద్ధ భక్తుల నుండి స్వీకరించినచో దివ్య మంత్రము ఉచ్చరించుటలో ఎవరునూ నిషేధించబడరు. వందేయం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీ రూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంచ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుందిరతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. ఇక్కడ ఇక్కడ నారదుని యొక్క అనుభవం ఇక్కడ వివరిస్తున్నారు. ఆ నారదుడు చెప్తూ ఉన్నాడు, అంటే పూర్వజన్మలో నారదుడు, సో ఆయనకు ఏ విధంగా ఈ యొక్క ప్రేమయుక్త సేవ, భక్తియుక్త సేవ, భగవంతుని యొక్క సన్నిహిత సాహచర్యాన్ని అతను ఎలా పొందాడనేసి ఇక్కడ వివరిస్తున్నారు. సో ఇక్కడ ప్రభుపాద వారు భాష్యంలో అదే చెప్తున్నారు, మంత్రోచ్చారణ ద్వారా శ్రీకృష్ణ భగవాన్ సాహచర్యం పొందుటైనది అతని ప్రత్యక్ష సాహచర్యమునకు అభిన్నమైనది. సో ఇక్కడ నారదుడు భగవంతుని యొక్క సాహచర్యాన్ని ఎలా పొందాడంటే ఇక మంత్ర ఉచ్చారణ ద్వారా. నామచింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ పూర్ణ శుద్ధో నిత్యముక్తో అభిన్నత్వం నామ నామ్న. అంటే భగవంతుడు నామము నామ్ని, ఆ నామాన్ని కలిగినటువంటి వాడు. సో ఇక్కడ అభిన్నత్వం, అభిన్నత్వం, భిన్నత్వం, అభిన్నత్వం. భిన్నత్వం అంటే తేడా, అభిన్నత్వం అంటే తేడా లేదు. ఈ యొక్క నామచింతామణి ఏదైతే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామం ఉందో అది సాక్షాత్తు భగవంతుడే. అంటే భగవంతుని యొక్క భగవంతునికి ఆ నామానికి తేడా లేదు, ఏమాత్రం తేడా లేదు. సో కృష్ణ నామాన్ని ఎవరైతే ఉచ్చరిస్తారో కృష్ణునితో సాహచర్యాన్ని పొందవచ్చు. భగవంతుని నామాన్ని ఎవరైతే ఉచ్చరిస్తారో భగవంతుని యొక్క సాహచర్యాన్ని పొందవచ్చు. సో ఆ విధంగా ఆ యొక్క నారదుడు పొందాడు. సో మనం కూడా ఆ యొక్క సాహచర్యాన్ని పొందొచ్చు అని శ్రీల ప్రభుపాద వారు వివరిస్తున్నారు. కానీ దానికి కావాల్సినటువంటి అర్హత ఏమి? ఏం అర్హతలు అవసరం లేదు, ఎవరైనా ఇది పొందవచ్చు. చివరికి ప్రభుపాద వారు అదే చెప్తున్నారు, ఈ దివ్య మంత్రం ఉచ్చరించడంలో ఎవరూ నిషేధించబడరు. జాతి, మత, కుల విభేదాలు, ధనిక, పేద, అర్హత లేనటువంటి వాళ్ళనే వాళ్ళు అందరూ శ్రీ చైతన్య మహాప్రభు కృప ద్వారా, శ్రీ నిత్యానంద ప్రభు కృప ద్వారా ఈ యొక్క హరినామాన్ని అందరూ కూడా ఉచ్చరించవచ్చు, ఎవరైనా చేయవచ్చు. కానీ అర్హత ఏమంటే ఇక్కడ ప్రభుపాద వారు భాషలో అపరాధరహితంగా భగవంతుని యొక్క నామాన్ని చేయడం ద్వారానే మనం భగవంతుని యొక్క సాహచర్యాన్ని మనం పొందగలుగుతాము. మనం ఈ యొక్క భౌతిక స్థాయి నుంచి అధిగమించి ఆ వేద వాంగ్మయం యొక్క మర్మాన్ని మనం తెలుసుకుంటామని వివరిస్తున్నారు ఈ యొక్క భాష్యంలో. అప్పుడు ఈ యొక్క ఆధ్యాత్మికంగా శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఉనికి మనకు అవగతమవుతుంది. ఇంకా ప్రభుపాద వారు వివరిస్తున్న యస్య దేవే పరాభక్తులు యథాదేవే తథా గురు తస్యైతే తే కతిథి హస్త ప్రకాశంత మహాత్మన. ఎవరైతే గురువు పట్ల, కృష్ణుని పట్ల అచంచలమైనటువంటి యొక్క విశ్వాసాన్ని కలిగి ఉంటారో వాళ్లకు ఇవన్నీ కూడా అవగతమవుతాయి. భగవంతుని యొక్క నామ రూప గుణాలన్నీ కూడా అవగతమవుతాయి. సో భక్తుని యందు అష్టసిద్ధులు కూడా సుసంపన్నములు కాగలవు. కానీ ఇక్కడ భక్తులు ఇది కావాలని కోరుకోరు.
అష్టసిద్ధులు కావాలని వాళ్ళు కోరుకోరు. కానీ అష్టసిద్ధులకు కూడా అతీతమైనటువంటి యొక్క శక్తులు వాళ్ళకి లభిస్తాయి. శ్రీల ప్రభుపాద వాళ్ళు అడుగుతారు, స్వామీజీ మీరేం సిద్ధులు చూపిస్తారన్నారు. సో ప్రభుపాద చెప్తారు, వీళ్ళందరూ కూడా హరే కృష్ణ మంత్రాన్ని జపిస్తున్నారు, వాళ్ళంతా కూడా షేవింగ్ చేసుకుని భగవంతుని శరణాగతి, అది సిద్ధి. సో చాలామంది యోగులు వాళ్ళు అష్టసిద్ధులు చేస్తారు, అనిమ లగిమ ప్రాప్తి రకరకాలైనటువంటి సిద్ధులు వాళ్ళు చేస్తూ ఉంటారు, ప్రజలు దానికి ఆకర్షించబడుతుంటారు. సో ఈ భక్తియుక్త సేవలో పరిపూర్ణత ద్వారా ఈ అష్టసిద్ధులు కూడా వచ్చేస్తాయి. అష్టసిద్ధులు అంటే జ్ఞానయోగంలో పరిపూర్ణతలు, అవి కర్మయోగం, జ్ఞానయోగం, అష్టాంగ యోగం ఈ భక్తి యోగంలోనే ఇమిడి ఉన్నాయి. ఈ అన్నిటికీ కూడా ఉన్నతమైనటువంటిది భక్తి యోగం. కాబట్టి అష్టసిద్ధులు పెద్దగా లెక్క చేయరు భక్తులు, వాళ్ళు కావాలనుకోరు. అష్టసిద్ధులు తాత్కాలికమైనటువంటి ఈ రోజు ఉంటాయి, తర్వాత. కానీ భగవంతుని యొక్క భక్తి ప్రేమయుత సేవ కోసమే ఈ భక్తులు ఈ యొక్క భక్తి మార్గాన్ని ఆచరిస్తారు. సో ముఖ్యంగా ఇక్కడ ప్రభుపాద వారు ఏమి వివరిస్తుంటే ఇక శబ్ద బ్రహ్మ, ఆ యొక్క శబ్దం యొక్క ప్రాతినిధ్యాన్ని, అంటే భగవంతుణ్ణి అర్చించేటువంటి ఒక విధానాన్ని. సో ఇక్కడ వేరే వేరే యుగాల్లో వేరే వేరే విధంగా భగవంతుని అర్చించారు. ఎన్నోసార్లు చర్చించినటువంటి విషయం. ఈ కలియుగంలో నామ రూపంలో భగవంతుడు అవతరించాడు. సో ఈ యొక్క అర్చనా విధానం నామం ఉచ్చరించడం ద్వారా భగవంతుని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ యొక్క నామాన్ని జపించడం చాలా సులభమైనటువంటిది. దీనికి కర్మకాండ, జ్ఞానకాండ, అష్టాంగ యోగ విధానాల్లో ఎన్నో రకాలైనటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి. కానీ ఇందులో ఎలాంటి నియమ నిబంధనలు లేవు, ఎలాంటి వాళ్ళైనా దీన్ని చేయొచ్చు, జాతి మత కుల విభేదాలు. కానీ ఈ యొక్క మార్గం చాలా సులభమైనది. దాన్ని ఆచరించడానికి మన యొక్క తీవ్రత అనేది అవసరం. దాన్ని బట్టి మనకు అది సులభంగా ఉందా కష్టంగా ఉందా. సో మనం ఆచరించడానికి తీవ్రత లేనట్టయితే అది కష్టంగానే మనకు అనిపిస్తుంది. కొందరికి అది అర్థమవ్వచ్చు మనం ఏం మాట్లాడుతున్నాం. ఉదాహరణకి యొక్క జపం చేయడం, ఉదాహరణ మనం హరినామాన్ని జపించేటప్పుడు నిద్ర రావడం, హరినామాన్ని జపించేటప్పుడు మనస్సు చంచలం అవ్వడం, హరినామాన్ని జపించేటప్పుడు మనకు ఆసక్తి లేకపోవడం, రుచి లేకపోవడం, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. సో ఇవన్నీ కూడా మనకున్నటువంటి యొక్క ఈ భౌతికమైనటువంటి కోరికల వల్ల, భౌతికమైనటువంటి ఆసక్తుల వల్ల, ఈ భౌతికమైనటువంటి అనర్థాల వల్లనే మనం కృష్ణుని యొక్క నామాన్ని, కృష్ణుని యొక్క దివ్య రూపానికి తేడా చూడలేకపోతున్నాం. తేడా చూస్తూ ఉన్నాం. కృష్ణుడే స్వయంగా అభిన్నత్వం నామనామ, సాక్షాత్తు కృష్ణుడే. కానీ మనకు అది కృష్ణుని మనం అనుభవం పొందలేకపోతున్నాం. కారణం ఏమంటే మనలో ఉన్నటువంటి అనర్థాలు. అదే శ్రీ చైతన్య మహాప్రభు శిక్షాష్టకంలో రెండవ శ్లోకంలో వివరిస్తున్నారు. నామ్నా మకారి బహుదా నిజ సర్వశక్తి తత్రార్పితా నియమిత స్మరణేన కాల ఏతాదృశీ తవ కృప భగవన్ మమాపి.
దుర్దైవమీదృశమిహాజని నానురాగ. అనంతమైనటువంటి శక్తులు దానిలో ఉన్నాయి, కానీ ఎలాంటి నియమాలు లేవు. కానీ దురదృష్టవశాత్తు, అభాగ్యవశాత్తు, దుర్భాగ్యం వల్ల ఈ నామం పట్ల నాకు రుచి లేని చైతన్య మహాప్రభు మన కోసం ఈ శ్లోకం చెప్తారు. ఆయన నిరంతరం భగవంతు యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ, కీర్తిస్తూ, తన్మయత్వంతో, అష్టసాత్విక వికారాలతో ఆయన నిరంతరం ఈ యొక్క తన్మయత్వంలో ఆయన ఉంటారు. సో మనకు ఈ యొక్క అనర్థాల వల్ల ప్రత్యేకంగా ఇక్కడ 4 అనర్థాలు వివరించబడ్డాయి. అసత్తృష్ణ, అపరాధాలు, హృదయ దౌర్బల్యం, ఇంకొకటి తత్వ విభ్రమ. తత్వ విభ్రమ అంటే కృష్ణుడు ఆయన దేవాది దేవుడు, మనం కృష్ణుని యొక్క సేవకులం అనేక పూర్తి అవగాహన మనలో ఉండాలి. ఆ యొక్క పూర్తి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. సో ఇంకా మనం ఏమైనా భావిస్తామంటే నేను ఈ యొక్క భౌతిక జగత్తులో అనుభవించాలని మనం భావిస్తాం. కానీ ఈ భౌతిక జగత్తులో ఎలాంటి అనుభవం అంటే ఎలాంటి ఎంజాయ్మెంట్ మనం పొందలేము. ఎందుకంటే ఈ యొక్క మానవ జన్మ వచ్చింది మనం అనుభవించాలని కోరుకొని వచ్చాం, కానీ ఇక అనుభవించాలని తెలుసుకోవడానికి భగవంతుడు ఈ యొక్క సృష్టిని సృష్టించాడు. సో అందువల్ల మనం దానికోసం ప్రయత్నించకుండా ఇక తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. Krishna is the enjoyer, కృష్ణుడే ఆయన భోక్త, మనం భోగింపబడే వాళ్ళం. సో భగవంతుని యొక్క సేవకులు మనం అనేక తత్వాన్ని మనం పూర్తిగా అవగాహన చేసుకోవాలి. మనం భక్తియుక్త సేవ చేస్తున్నప్పటికీ కూడా మనలో ఈ యొక్క దేహాత్మ భావన ఉండొచ్చు, ఇంకా కూడా మనలో ఇక నేను ఈశ్వరోహం అహం భోగి, నేను భోగించాలనే భావన ఉంటూ ఉంటుంది. సో అందువల్ల ఆ భావన అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మనలో ఉన్నప్పటికీ మనం ఈ భౌతిక జగత్తులో ఆనందించలేము భగవంతుని యొక్క సేవ చేయకుండా. మనం కేవలం సేవకులం మాత్రమే. ఆ సేవ ద్వారానే మనం ఆనందం పొందుతామని పూర్తి అచంచలమైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. దీన్ని ఇంకా డీటెయిల్గా మనం చర్చించవచ్చు, కానీ ముఖ్యంగా షార్ట్గా మనం చర్చిస్తున్నాం. సో తర్వాత హృదయ దౌర్బల్యం, తత్వ విభ్రమ, హృదయ దౌర్బల్యం. సో ఇక్కడ కృష్ణుడు భగవద్గీతలో చూడవచ్చు, అర్జున్కి చెప్తున్నారు, క్లైభ్యం ఆస్మగమం పార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తక్తోత్తిష్ట పరంతప. ఓ అర్జున, నువ్వు యొక్క హృదయ దౌర్బల్యాన్ని వీడి నీ యొక్క విద్యుక్త ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. సో మనలో కూడా ఈ యొక్క హృదయంలో బలహీనత అనేది ఉంది. మనకు తెలుసు ఈ యొక్క భక్తియుక్త సేవ అత్యున్నతమైనటువంటి లక్ష్యం, ఈ భగవంతుని యొక్క నామమే అత్యున్నతమైనటువంటి మన జీవితంలో ఇంకా బలహీనత వల్ల భౌతికమైనటువంటి యొక్క కోరికలను కలిగి ఉండడం, ఆ హృదయ దౌర్బల్యం వల్ల, ఆ బలహీనత వల్ల మన యొక్క సాధన సేవను చేయలేకపోవడం. తర్వాత అసతృష్ణ, అసతృష్ణ, తృష్ణ అంటే దప్పిక, మనం దాహం అవుతుంటుంది. అదేవిధంగా అసత్ అంటే సత్ పైన కాకుండా అసత్, అశాశ్వతమైనటువంటి వాటిపైన దాహాన్ని కలిగి ఉండడం, అంటే కోరికను కలిగి ఉండడం. అందులో 4 రకాలుగా వివరించారు. ఒకటి స్వర్గ సౌఖ్యాల పైన కోరిక, అంటే హెవెన్లీ ప్లానెట్స్ మేబీ స్వర్గంలో ఎలా ఉంటుంది అనేసి ఉండాలని. ఇంకోటి భౌతిక సౌఖ్యం, ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి సుఖాలపైన. తర్వాత అష్టసిద్ధులు పొందాలని కోరిక, ఈ భాషలో కూడా వస్తుంది, అష్టసిద్ధులు కావాలని కోరిక ఉంటుంది భక్తునికి. సో ఈ విధంగా ఆ భౌతికమైనటువంటి వాంఛలు ఏమి కోరుకోకపోవడం, అసతృష్ణ, ఎలాంటి భౌతికమైనటువంటి కోరిక లేకుండా ఉండడం. సో ఇది ఈ యొక్క ఆబ్స్టికల్, ఇది భక్తియుక్త సేవకు తర్వాత భగవంతుని యొక్క నామాన్ని జపం చేయడానికి ఇది ఒక అనర్థం, ఇది ఒక అడ్డంకి అనమాట. తర్వాత అపరాధాలు, ఈ మూడు తర్వాత అపరాధాలు. సో అపరాధాల గురించి ఇక్కడ ప్రభుపాద వారి భాష్యంలో అదే చెప్తున్నారు. మనం అపరాధరహితంగా ఎప్పుడైతే భగవంతుని యొక్క నామాన్ని జపిస్తామో మనం భగవంతుని యొక్క సాంగత్యాన్ని మనం పొందొచ్చు స్వయంగా. బహుజన్మ కరియది శ్రవణ కీర్తన్ తబుతనాపాయవే కృష్ణ ప్రేమధన్. సో ఎన్ని కోట్ల జన్మలు మనం ఈ యొక్క శ్రవణ కీర్తన చేసినప్పటికీ కృష్ణ ప్రేమ అంటే కృష్ణ ప్రేమను మనం పొందలేము అపరాధాలతో చేస్తే. మనం పొగ పైన వండినాం అనుకోండి, పొగ పెట్టాము, వండుతా ఉన్నాం వండుతా ఉన్నాం, కానీ అది వండడం వంట అవ్వదు అనమాట. పొగ కనిపిస్తుంది మామూలుగా కర్రల పొయ్యి పైన, గ్యాస్ పొయ్యి పైన పొగ ఉండకపోవచ్చు. సో అదేవిధంగా మనం భక్తియుక్త సేవ చేస్తున్నాం, ఈ యొక్క శ్రవణ కీర్తన చేస్తున్నాం, కానీ ఈ అపరాధాలు చేస్తూనే ఉన్నాం. సో అప్పుడు భక్తియుక్త సేవ చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది, కానీ ఈ యొక్క భగవంతుని నామం పట్ల రుచి అనేది మనకు రాదు అనమాట. సో అందువల్ల ఈ యొక్క అపరాధాలు చేయకుండా మనం ఉండాలి. సో అందుకనే ఇక్కడ ప్రతి రోజు దశవిధ నామాపరాధాలు ఉచ్చరిస్తూ ఉంటారు మంగళవారం తర్వాత. అది కేవలం మంగళవారం తర్వాతనే గుర్తుంచుకోవడం కాదు, రోజంతా కూడా వీటిని మనం గుర్తుంచుకోవడం, ఈ యొక్క నామాలను నామాపరాధాలు చేయకుండా ఉండడం. మీ అందరికీ తెలుసు అనుకుంటాను అవి అపరాధాలు. సో ఆ యొక్క అపరాధాలు చేయడం ద్వారా భగవంతుని యొక్క నామం పట్ల రుచి అనేది మనం పొందలేకపోతాం. సో అందువల్ల మనం కాన్షియస్నెస్గా అంటే మనం ఒక జాగ్రత్తగా సావధానంగా ఈ యొక్క నామం పట్ల అపరాధం చేయకుండా మనం చూడాలి. సేవ అపరాధాలు కూడా ఉంటాయి. భక్తి రసామృతంలో శ్రీ రూపగోస్వామి వివరించారు భగవంతుని యొక్క సేవల యొక్క అపరాధాలు. సో ముఖ్యంగా ఇక దశవిధ నామ అపరాధాలు, భగవంతుని యొక్క ఆ నామం పట్ల ఎవరైతే భగవంతుని యొక్క నామాన్ని ప్రచారం చేస్తున్నారో, భగవంతుని యొక్క నామానికి సేవ చేస్తున్నారో వాళ్ళకు అపరాధం దూషించకుండా ఉండడం. ఎందుకంటే భౌతికమైన ప్రపంచంలో ఒకరినొకరు దూషించుకోవడం జరుగుతూ ఉంటుంది సామాన్యం. కానీ భక్తులు వాళ్ళు సామాన్య వ్యక్తులు కారు, వాళ్ళు భగవంతుని యొక్క శరణాగతి పొందినటువంటి వాళ్ళు. సో అందువల్ల వాళ్ళు మనం దూషించకూడదు. రెండవ పదంలో శివస్య శ్రీ విష్ణు యహ గుణ నామాది సకలం దియాభిన్నం పశ్యేత్ సకల హరినామ ఇతకరః. సో శివుడు, బ్రహ్మ, ఇతర దేవతలు భగవంతునితో సమానం, అంటే విష్ణుతో కానీ కృష్ణుతో సమానం అని భావించుట సమానం కాదు వాళ్ళు ఎప్పుడు కూడా. దేవతలు భగవంతుని యొక్క సేవకులు వాళ్ళు. సో కాబట్టి ఆ భగవంతుని యొక్క సేవకులు కాబట్టి మనం భగవంతుని సేవ చేస్తే వాళ్ళకి సేవ చేసినట్టే అవుతుంది. సో ప్రత్యేకంగా దేవతలకు ఆరాధన చేయకూడదు అని, ఆ దేవతల యొక్క నామంతో సమానంగానే ఉన్నతాన్ని మనం భావించకూడదు. సో మూడవ అపరాధం, అసలు రెండవ అపరాధం ఇంకొక మీనింగ్ కూడా వస్తుంది. భగవంతుని యొక్క నామానికి భగవంతునికి తేడా చూడండి, ఇవి ఒకటే అనమాట, అభిన్నత్వం అనమాట. మూడవ అపరాధం ఆధ్యాత్మిక గురువు యొక్క ఆదేశాలను ఉల్లంఘించడం. ఇక్కడ భక్తియుక్త సేవలో ముఖ్యమైనటువంటి విషయం అంటే ఇక పరంపరానుగతంగా వచ్చినటువంటి యొక్క ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రయత్నించాలి తూచా తప్పకుండా పాటించడం కోసం. దానిపైన విశ్వాసాన్ని ఉంచాలి. గురువు సామాన్య వ్యక్తిగా మనం చూడకూడదు. ఆయన సాక్షాత్ ధరిత్వైన సమస్త శాస్త్రే, సాక్షాత్ భగవంతునితో ఆయన సమానం. సేవ్య భగవాన్, సేవక భగవాన్. సో ఈ రెండు భగవంతులు. సో ఆయన సేవక భగవాన్, సేవ్య అంటే ఆయన భగవంతుడు సేవించబడినటువంటి కృష్ణుడు. సో అందువల్ల గురువు సామాన్య వ్యక్తి కాదు, ఆయన మనలాగానే ఉండొచ్చు సామాన్య వ్యక్తి, ఆయన సామాన్య వ్యక్తిగా భావించకూడదు. ఆయనకు ఆదేశాలు మనం ఆ ఆదేశాన్ని పాటించాలి, ఆజ్ఞను ఉల్లంఘించకూడదు. తర్వాత నాలుగో అపరాధం శృతి శాస్త్ర జ్ఞానం, ఈ యొక్క వైదిక సాహిత్యాన్ని, భగవద్గీత, భాగవతం, రామాయణం, సో వీటిని దూషించడం. ఆ దూషించే వాళ్ళ పట్ల వినడం కూడా తప్పే, మాట్లాడకుండా ఉండడం. చాలామంది దూషిస్తూ ఉంటారు ఇక వేదాలను, పురాణ ఇతిహాసాలను, దాన్ని దూషించడంలో మనం దూరంగా ఉండాలి. తర్వాత ఐదవ అపరాధం ఈ యొక్క హరినామాన్ని కల్పనగా భావించడం. ఈ యొక్క హరినామం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ ఫలితాలు చూస్తుంటే అసలు ఎంత సాధ్యమవుతుంది, సాక్షాత్ భగవంతుని యొక్క సాంగత్యం దొరుకుతుంది, కృష్ణ ప్రేమ లభిస్తుంది, అనంత కోట్ల జన్మ నుంచి పాపాలు నశిస్తూ ఎన్నో ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా కల్పనగా భావించడం అనేది తప్పనమాట. సో హరినామం పైన దుర్వాఖ్యానాన్ని చేయడం అంటే ఈ యొక్క హరినామం పట్ల మన సొంత వ్యాఖ్యానం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ ఆచార్యులు వ్యాఖ్యానం ఇచ్చారు, నామాచార్య హరిదాస్ ఠాకూర్ వ్యాఖ్యానం ఇచ్చారు, భక్తి వినోద్ ఠాకూర్ ఇచ్చారు, కృష్ణుడే స్వయంగా నామం గురించి కీర్తించారు. ఎన్నో శాస్త్రాలు, సకల శాస్త్రాలు వ్యాఖ్యానాన్ని ఇస్తున్నాయి. ఆచార్యులు వ్యాఖ్యానం ఇస్తారు, మన సొంత వ్యాఖ్యానాన్ని ఇవ్వకూడదు, అవసరం లేదు దానికోసం. ఏడో అపరాధం, ఇక హరినామాన్ని మనం కీర్తిస్తున్నామని ఆ బలంతో అపరాధాలు చేయడం. ఓ నేను ఎలా జపం చేస్తున్నా అన్ని పాపాలు భస్మం అయిపోతున్నాయి, ఒక పక్క జపం చేస్తాను, ఇంకో పక్క నేను పాపం చేస్తాను. సో అది వర్క్ అవ్వదన్నమాట. సో పాపకృత్యాలు ఆచరించడం. మామూలుగా ప్రభుపాద ఉదాహరణ ఇస్తారు. ఆదివారం ఆదివారం వాళ్ళు చర్చికి వెళ్తారు, ప్రార్థన చేస్తారు, అన్ని పాపాలు భగవంతుడికి ఇచ్చేస్తారు. తర్వాత మళ్ళీ వచ్చి ఆ రోజు మళ్ళీ పాపాలు చేస్తారు, మళ్ళీ చర్చికి వెళ్తారు. ఈ యొక్క భక్తియుక్త సేవ అలా కాదు. భక్తియుక్త సేవ మనం ప్రారంభించామంటే ఈ యొక్క పాప కార్యాలు ఆపడం. ప్రత్యేకంగా ప్రభుపాద చెప్తారు, మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం చేయకుండా ఉండడం.
ఇది పాపకార్యాలకు మూలం అన్నమాట. ఇవి ముఖ్యమైనటువంటి స్తంభాలు ఇవి. ఈ పాపకార్యం చేయకుండా ఉండడం. సరే, నేను జపం చేస్తున్నాను కదా, భగవంతుడు క్షమిస్తాడు, అలా జపం చేసిన తర్వాత పూర్తిగా మన పాపకార్యాలు ఆపివేయడం. అందుకనే దీక్ష సమయంలో యజ్ఞం దగ్గర ప్రమాణం చేయిస్తారు, ఈ నియమాలు పాటిస్తామనేసి. ఇవి 4 పిల్లర్స్ అన్నమాట ఇవి కలియుగంలో స్తంభాలు. అవి కాకుండా ఎన్నో పాపకార్యాలు కూడా ఉన్నాయి, అవన్నీ ఆపివేయడం, శాస్త్రాల్లో విరుద్ధమైనటువంటి నిషేధించబడినటువంటి చేయకుండా ఉండడం. 8వ అపరాధంలో ధర్మవ్రత త్యాగోతాది సర్వశుభక్రియ సామ్యం. ఈ యొక్క హరినామం ఏదో ఒక కర్మకాండగా భావించడం, ఇది ఒక కర్మకాండలో ఒక భాగంగా. కర్మకాండలు ఎన్నో ఉంటాయి. మీరు ఈ కార్యం చేస్తే ఈ ప్రతిఫలం వస్తుంది, ఈ కార్యం చేస్తే ఈ ప్రతిఫలం వస్తుంది, ఈ కార్యం చేస్తే ఈ ప్రతిఫలం వస్తుంది. సో ఈ విధంగా కాకుండా ఈ యొక్క భక్తియుక్త సేవ చేసేది మన ఫలితాల కోసం కాదు, భగవంతునికి ప్రీత్యర్థమే ఈ నామాన్ని మనం ఉచ్చరిస్తాం, నామాన్ని కీర్తన చేస్తాం, భగవంతుని సేవ చేస్తాం. ఈ కర్మకాండలో ఉదాహరణకు సత్యనారాయణ వ్రతం ఉంటుంది, దానిలో కూడా అంత కర్మకాండ నుంచి చెప్తుంటారు, మీరు ఈ వ్రతం చేయండి, సంతానం లభిస్తుంది, ధనం లభిస్తుంది, ఇవి లభిస్తాయి, ఇవి లభిస్తాయి. అందుకని మనం ఇది కర్మకాండ యొక్క పూజను మనం చేయం. ఈ యొక్క శుద్ధ భక్తులు ఇచ్చినటువంటి మార్గంలో మనం వెళ్తాం. ఏదైతే భౌతికమైనటువంటి కోరికలు లభిస్తాయి, ఏదైనా సరే ఏకాదశి వ్రతం కూడా కర్మకాండ కోసం అంటే ఫలితాల కోసం మనం చేయం, భగవద్గీత అధ్యాయం కోసం కూడా ఫలితాల కోసం చేయం. కేవలం కృష్ణ యొక్క ప్రీత్యర్థం, కృష్ణార్థే అఖిల చేష్ట, అన్ని కార్యాలు కృష్ణ ప్రీత్యర్థమే చేస్తాం. ఈ యొక్క హరినామం అనేది ఈ యొక్క భౌతికమైన ఫలితాలను ఇవ్వదు, ఇది ఆధ్యాత్మిక ప్రగతిని మనకు ఇస్తుంది. 9వ అపరాధం ఈ యొక్క అశ్రద్ధ దాన విముఖే అశ్రద్ధ యచ్చోపదేశ శివనామ అపరాధం. సో నమ్మకం లేనటువంటి వాళ్ళకు, ప్రత్యేకంగా ఇది గురువుకు సంబంధించినటువంటిది, ఆ నమ్మకం లేనటువంటి వాళ్ళకు దీక్షనివ్వడం. సో వాళ్ళకు నమ్మకం లేదు అయినా కానీ వాళ్ళకు దీక్షనివ్వడం, హరినామం యొక్క మహత్యాన్ని, ప్రత్యేకమైన మహత్యాన్ని వాళ్ళకు చెప్పడం. 10వ అపరాధం చాలా ముఖ్యమైనటువంటిది, శృతేపి నామ మహత్యే అంటే విన్న తర్వాత, ఎన్నో ఉపదేశాలు విన్న తర్వాత కూడా ఏ ప్రీతి రహితో నరహ అహం మనాపరమో నామ్యసోపి అపరాధ కూడా, నేను నాది అనే భావంతో ఉండడం, నేను అనుభవించాలా ఇది నాది అని దేహాత్మభావంతో ఉండి ఈ భౌతికమైనటువంటి ఉపాధులతో గుర్తించబడడం ఉండడం. మనం రోజు ప్రభుపాద వారి ఉపన్యాసాలు వింటున్నాం, రోజు ప్రభుపాద వారి పుస్తకాలు చదువుతున్నాం, ఎన్నో విషయాలు ఈ యొక్క ఆధ్యాత్మిక సూచనలు వింటున్నాం, అయినప్పటికీ ఇంకా భౌతికమైనటువంటి భావంతో ఉండడం, నేను నాది అనే భావంతో ఉండడం. సో అందువల్ల ఈ యొక్క హరినామం అనేది మనకు రివీల్ అవ్వదు, ఈ యొక్క భావంతో ఉంటే వ్యక్తం అవ్వదు. సో అందువల్ల మనం ఈ యొక్క భక్తియుక్త సేవకు వచ్చిన తర్వాత ఏదైతే మనం శాస్త్రంలో చదువుతున్నామో, ఏదైతే వింటున్నామో దాన్ని మనం ఆచరించడానికి ప్రయత్నించాలా. మనం విని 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 మళ్ళీ అదే భావంలో ఉండడం కాదు, మనలో పరివర్తన అనేది చెందాలి. సో ముఖ్యమైన అపరాధం ఇంకొకటి ఏమంటే అశ్రద్ధగా జపం చేయడం.
అంటే నామాన్ని ఏకాగ్రతతో జపం చేయడం. నామం జపం చేసేటప్పుడు మన మనస్సు ఎంతో చంచలంగా ఉంటుంది. అయినప్పటికీ ఆ మనస్సును తిరిగి రావడం, ఏకాగ్రతతో జపం చేయడం. సో జపం చేస్తూ స్మార్ట్ ఫోన్లు చూడడం, జపం చేస్తూ టీవీ చూడడం, జపం చేస్తూ మాట్లాడడం. అది కాకుండా ఈ యొక్క హరినామం చేస్తున్నాం అంటే సాక్షాత్తు భగవంతుడే ప్రత్యక్షమవుతాడు. సాహచర్యాన్ని మనం తీసుకుంటున్నాం. సో అందువల్ల ఈ యొక్క నామం యొక్క దివ్యమైనటువంటి శబ్దాన్ని మనం వినడానికి ప్రయత్నించాం. అప్పుడు మనం ఈ యొక్క హరినామాన్ని అపరాధం చేయకుండా ఉంటాం. సో ఇవన్నీ షార్ట్గా అంటే పూర్తిగా వివరించలేదు, ఇంతకుముందు చాలా ఉపన్యాసం దీనిపైన ఇచ్చాం. ప్రత్యేకంగా ప్రభుపాద వారు ఏమి వివరిస్తున్నారంటే, ఎవరైతే ఈ యొక్క హరినామాన్ని, భగవంతుని యొక్క నామాన్ని అపరాధరహితంగా, ప్రత్యేకంగా బ్రాకెట్లో దశవిధ నామాపరాధం చెప్తున్నారు, అవి అవాయిడ్ చేస్తూ ఈ యొక్క మంత్రోచ్చరణ పవిత్రంగా మనం చేసి తీవ్రంగా చేసినట్టయితే భగవంతుని యొక్క సన్నిహిత సంబంధం మనకు కలుగుతుంది. ఆయన పట్ల ప్రేమయుక్త సేవ అనేది మనలో స్థాపితమవుతుంది. ఏ విధంగా నారదునికి జరిగిందో మనం కూడా జరగవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు, సందేహాలు. ఓకే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఇక్కడ పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజ్ వారు వస్తున్నారు మా గ్రామానికి, శ్రీకాకుళానికి 6వ తేదీ. ఆ తర్వాత ప్రత్యేకంగా 9వ తేదీన ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత 14వ తేదీన, 15వ తేదీన, 16వ తేదీన కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉంటాయి. చాలామంది ప్రజలు వస్తారు. ఎవరైతే వీలవుతారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళ యొక్క అంటే మహారాజు యొక్క సాంగత్యాన్ని తీసుకోవచ్చు. అందరూ ఆహ్వానం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై. శ్రీమద్ భాగవత.